ఆడియన్స్ ప్రస్తుతం డిఫరెంట్ కంటెంట్ కాన్సెప్ట్ చిత్రాలను చూసేందుకు ఇష్టపడుతున్నారు. కొత్త పాయింట్ ను ప్రేక్షకులు కోరుకుంటున్నారు. అలాంటి ఓ కొత్త పాయింట్ తో ఫీల్ గుడ్ ఎమోషనల్ లవ్ స్టోరీగా డియర్ ఉమా చిత్రం తెరకెక్కింది. తెలుగమ్మాయి sumaya reddy హీరోయిన్ గా, నిర్మాతగా, రచయితగా చేసిన ఈ చిత్రం ప్రస్తుతం ఆడియన్స్ ముందుకు రానుంది. sumaya reddy ఈ మూవీని సుమా చిత్ర ఆర్ట్స్ బ్యానర్ మీద నిర్మించారు. ఇందులో sumaya reddy, pruthvi ambaar జంటగా నటించారు. ఈ మూవీకి నిర్మాతగా sumaya reddy, లైన్ ప్రొడ్యూసర్గా నగేష్, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా నితిన్ రెడ్డి వ్యవహరించారు. ఇక ఈ సినిమాకు సాయి రాజేష్ మహాదేవ్ స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వ బాధ్యతలు నిర్వర్తించారు. ఇక ఎన్నో చిత్రాలకు అద్భుతమైన విజువల్స్ అందించిన రాజ్ తోట కెమెరామెన్ గా, బ్లాక్ బాస్టర్ చిత్రాలకు మ్యూజిక్ అందించిన రతన్ సంగీత దర్శకుడిగా పనిచేశారు. ఈ చిత్రానికి సంబంధించిన రిలీజ్ డేట్ ను మేకర్లు తాజాగా ప్రకటించారు. ఫీల్ గుడ్ లవ్ స్టోరీతో పాటు చక్కని సందేశాన్ని ఇవ్వబోతున్న ఈ చిత్రాన్ని ఏప్రిల్ పద్దెనిమిదిన రిలీజ్ చేయబోతున్నారు. హై టెక్నికల్ స్టాండర్డ్స్ తో ఈ సినిమాను లవ్, ఫ్యామిలీ, యాక్షన్ డ్రామా ఇలా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా తెరకెక్కించారు. ఇక ఏప్రిల్ పద్దెనిమిదిన ఈ మూవీని భారీ ఎత్తున విడుదల చేయనున్నారు. ఈ చిత్రంలో కమల్ కామరాజు, సప్తగిరి, అజయ్ ఘోష్, ఆమని, రాజీవ్ కనకాల, పృథ్వీరాజ్, రూపాలక్ష్మి తదితరులు నటించారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.